اچھا جی یہ گلاب گلاب لائے بیس کروں گا گلاب گلاب اوتھے نہیں چپو نہیں چپن گے کیا کہہ گے کیا کہہ گے کیا کہہ گے تو الہی کو

అదే ప్రియ దేవుని జనాంగమా సో పానకొల్లులో సమస్య జరుగుతున్నప్పుడు పాస్టర్స్ వచ్చి అది సో కనుక ప్రియమైనటువంటి దేవుని జనాంగామా మరి వాళ్ళు రాత్రికి రాత్రికి ఫోన్ చేసి మరి మీరు క్యాన్సిల్ చేసుకుంటారా లేదా అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడట లోపలికి వచ్చినటువంటి వాలంటీర్స్ని మరి బెట్టించి బయటికి పంపడం ఇదంతా చూడ చాలా బాబు పెడుతున్నాడు మీటింగ్ సో ఈ మీటింగ్ ఎట్టి పరిస్థితి ఆపాలని చెప్పేసి వాళ్ళు చేస్తూ ఉన్నారు నేను చెప్పాను వాళ్ళకి ఇక్కడ చిక్క మిస్సాక్ గారు పెడుతున్నారు అంజుల చెట్టు వాళ్ళు పెడుతున్నారు డానియల్ గారు డానియల్ గారు పెడుతున్నారు మరి నేనేంటి అంటే నన్ను వాళ్ళు వేరే ప్రాంతం అన్నట్టుగా మాట్లాడారు నాకు అదే చాలా బాధ అనిపించింది కనుక ప్రాంత విభేదాలుండి ఏ విధంగా పరిచయం చేయగలుగుతాం అనేది నాకు చాలా బాధ అనిపించింది కనుక ప్రియమైనటువంటి దేవుని జనాంగమా భారపరితమైనటువంటి పరిచయం కోసం ప్రార్థన చేయండి సేవకులు ఎవరి మీద ఫైట్ చేయాలి మందిరాలు కూలగొడుతున్నారు వారి మీద ఫైట్ చేయాలి సేవకుల మీద దాడి జరుగుతుంది వారి మీద వారి మీద సేవ వారి మీద వారికి అందంగా నిలబడాలి కానీ ఒక సేవకుడు ఎక్కడొచ్చో వచ్చి మీటింగ్ ఒక నెలకు ఒక రోజు పెట్టతో ఉన్నప్పుడు వారిని అట్టుకోవడం నేనేం సంఘం కట్టడానికి వచ్చానా పాలకొల్లు సంఘం కట్టుకోవడానికి రాలే కదా సంఘం కట్టుకోవడానికి రాలేదు కదా నేను సంఘం కట్టుకున్నాము పాలకొల్లులో మందిరం స్టార్ట్ చేద్దామని వచ్చానా రాలేదు కదా ఎందుకు అంటే పరిచయ భారంతో ఈ తమ్ముడు నన్ను ఆహ్వానించాడు నేను వచ్చాను సో ఇక్కడ అనేక మంది సేవకులు పెడుతున్నారు కానీ నేను ఫస్ట్ టైం పెట్టడానికి వచ్చినప్పుడు మిడ్ నైట్ వచ్చి ఒక రౌడీల లాగా చిన్న చిన్న పిల్లల్ని బెదిరిస్తూ ఈ విధంగా బిహేవ్ చేయడం అనేది చాలా కరెక్ట్ కాదు లోపల పడుకున్న పిల్లల్ని తీసుకొచ్చి మీద ఉత్పాత్ మీద తీసుకొచ్చి పడుకోబెట్టారు సార్ వీడియో అయితే ఆలోచించవలసిందిగా ప్రభు పేరుతో చేస్తున్నారు క్రైస్తవ సమాజం ఐక్యత దేనికి కావాలి ఈరోజు అనేకమైన మందిరాలు కూలగొడుతున్నారు చూడండి చూడండి ఈ వీళ్ళలో ఫుట్పాత్ మీకు నెట్టారు మీరు ఉంటారా లేకపోతే చూడండి ఫుట్పాత్ చిన్న చిన్న పిల్లల్ని అక్కడ పడుకున్న వాళ్ళని ఆ దౌర్జన్యంగా బయటికి పంపించడం జరిగింది మీ మాకు ఒకవేళ ఒక త్రీ డేస్ ముందు ఒక ఫోర్ డేస్ ముందు మాకు ఒకవేళ చెప్పినా మేము ఆఫ్ చేసే వాళ్ళం ఇంత దౌర్జన్యంగా చంపుతాము నరుకుతాము అన్నట్టుగా మాట్లాడటం ఇట్లా మాధవారే నా ఇట్లా చెప్పు నైట్ వచ్చినా నైట్ ఫోన్ చేస్తే వచ్చి మొత్తం పడుకున్న వాళ్ళని లేపి సామాన్ మొత్తం మెడబడి బడి బండ్ల చుట్టూ తిరిగి బండ్ల మొత్తం స్థలాలు పెడతాం ఇక్కడ ఉండదు మీ అయ్యగా వచ్చిన వాళ్ళని అయ్యగా సంగతి చూస్తాం మొత్తం చెప్తామని నోరు కూర్చొని మారుతున్నారు వాడు గీడు అని మారుతున్నారు అమ్మ తీజ అనేటువంటి ఆయన కొత్త గుడు తెలంగాణ డిస్టిక్ నుంచి ఇక్కడికి వచ్చి ప్రార్థన పెడతానని స్వస్థవరాలు తైలాభిషేకాలు పెడతానని ఆయన అనౌన్స్ చేయడు సేవకులు తెలియడు వారు స్పందించి నిన్న ఉదయం పది గంటల నుంచి కూడా ఇక్కడ హాల్ దగ్గరికి వచ్చి మంగళవారం మాట్లాడారు నిన్న మాట్లాడారు ఇవాళ కూడా ఇవాళ కూడా నిన్న కూడా ఇక అంతా సేవకులు ఉన్నారు ఎవరైతే వచ్చారో వాళ్ళతో మాట్లాడటానికి రెడీగా ఉన్నారో అయితే ఏడు గంటల ఐదు నిమిషాలకే అమ్మ తేజ గారు ఫోను నెంబర్ దొరికింది ఆయనకి ఫోన్లో అయ్యా ఇది పరిస్థితి ఇక్కడ స్వస్థవనాలు తైలాభిషేకాలు మీరు ఉండడం వల్ల గరిబిలి తప్ప ఏమీ లేదు రైతు ఉన్నటువంటి సేవకులు సేవాపరిచర్ అంతా అద్భుతంగా జరుగుతుంది మీరు కొత్తగా ఇక్కడికి వచ్చి పెట్టవలసినటువంటి అవసరం లేదని మీరు చెప్పడం జరిగింది ఆయన ఏమన్నారంటే ఆ గారు పెడుతున్నారు అంజూరు ఆయన పెడుతున్నారు ఈయన పెడుతున్నారు ఆయన పెడతారన్నారు సరే వారిని కూడా ఆఫ్ చేస్తామండి మీరు మీ వల్ల ఏది ఇబ్బంది జరుగుతుంది వాళ్ళ వల్ల అదే ఇబ్బంది జరుగుతుంది వారిని కూడా ఆపేయడం చేయడం జరిగింది ఇందాక అమతేజ గారు మాట్లాడుతూ అతి కిరాతకంగా బయటకు గిండేశారు మమ్మల్ని కొడతామని బెదిరించారు అనే మాటలు అన్నీ కూడా వందకి రెండు వందల పర్సెంట్ అబద్ధాలు అన్ని అబద్ధాలు జనాల్ని ఆకర్షించడానికి జనాల్ని కూడుగట్టుకోవడానికి చెప్పిన మాటలే తప్ప రాత్రి ఉన్నటువంటి సోదరులు చాలా మర్యాద పూర్వకంగా చెప్పారు అబ్బాయి మీరు ఇక్కడ ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయకండి మీ అంబతీయ గారితో మాట్లాడాం కనుక మీరు ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయొద్దని స్పష్టంగా చెప్పడం జరిగింది తప్ప ఎవరిని కూడా కిరాతకంగా బయటకు ఎంటేసి చంపేస్తాం కొట్టేస్తామని బెదిరించలేదు రెండవది మేము తెలంగాణలో నుంచి వచ్చామని విభేదాలు కలిగించి మా మీద ఇలాగా మాకు దిక్కు లేదని ఇలా చేశారని వారు అనడం జరిగింది అది కూడా రెండు వందల పర్సెంట్ అబద్ధం వారికి ఇక్కడ ఉన్నటువంటి పాలకొల్లి మండలం కూడూరు మండలం ఎలమంచిల మండలం ఉన్నటువంటి సేవకులందరూ వారి తరఫున ఉన్నటువంటి ప్రెసిడెంట్ సెక్రటరీలు వారందరూ కలిసి వారితో ఫోన్తో మాట్లాడి ఫోన్లో వారికి విజ్ఞాపనం చేసిన అయ్యా మీరు పెట్టొద్దు అయితే మా సేవకుల వేదన రోదన అర్థం చేసుకోండి ఇక్కడ మీరు అవసరం లేదనేటువంటిది చెప్పడం జరిగింది అయినా మరలా మా ఉదయం పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం పోలీస్ స్టేషన్ దగ్గర పోలీస్ స్టేషన్ దగ్గర విషయం చెప్పడం కూడా జరిగింది కాబట్టి ఈయన కేవలం జనాలు మబ్బి పెట్టడానికి చెప్పేటువంటి మాటలు తప్ప అందులో వాస్తవాలు లేవనే సంగతిని చాలా స్పష్టంగా మేము అందరికీ కూడా తెలియచేస్తున్నాం అందరూ గమనించండి